ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కాపు తమ్ములు కుదురుగా ఉండలేకపోతున్నారా? పొత్తుల మత్తులో పడి పార్టీ అధిష్టానం తమ పొలిటికల్ కెరీర్ను నాశనం చేస్తోందని తెగ బాధపడిపోతున్నారా? మారకపోతే రెండు జిల్లాల్లో మా పరిస్థితి వామపక్షాల్లోనే అవుతుందని ఎందుకు కామెంట్స్ చేస్తున్నారు? అసలు గోదావరి తమ్ముళ్లకు వచ్చిన కష్టమేంటి? ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో కాపు ఓట్లు కీలకం. గత ఎన్నికల్లో ఆ సామాజిక వర్గం మొత్తం వన్ సైడ్గా కూటమికి పట్టం కట్టింది. ఫలితాలలో ఆ విషయం స్పష్టంగా కనిపించింది. రెండు జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. గత ఎన్నికల్లో టీడీపీ ఇరవై రెండు, జనసేన పదకొండు స్థానాల్లో బీజేపీ ఒకచోట పోటీ చేసి గెలిచాయి. జనసేన రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తే అందులో పదకొండు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఉన్నాయి. వీటిలో మూడు రిజర్వ్డ్ స్థానాలు కాగా మిగతా ఎనిమిదిలో ఆరు చోట్ల కాపులు పోటీ చేశారు. టీడీపీ పోటీ చేసిన ఇరవై రెండు స్థానాల్లో ఆరుగురు కాపు అభ్యర్థులున్నారు. ప్రస్తుతం కేబినెట్లో ఉభయ గోదావరి జిల్లాల నుంచి మంత్రులుగా నలుగురున్నారు. అందులో ముగ్గురు కాపులైతే రెండు జనసేన ఖాతాలోనే ఉన్నాయి. దీంతో కాపు తమ్ములు కంఫర్ట్గా ఉండలేకపోతున్నారట. అసలు పార్టీ విధానాలేంటో తమకు అర్థం కావడం లేదని మాట్లాడేసుకుంటున్నారు. అవుట్రైట్గా కాపు సామాజిక వర్గం అంటే జనసేనేనని టీడీపీ పెద్దలు భావిస్తున్నారా అని చర్చించేసుకుంటున్నారట. ఇలా అయితే తమ సామాజిక వర్గం టీడీపీలో ఉండి మాత్రం ఏం ప్రయోజనం అని ప్రశ్నిస్తున్నట్టుగా సమాచారం. అంతేనా, ఒక అడుగు ముందుకు వేసి ఎవరి నిష్పత్తిలో వాళ్లకు పదవులు ఎందుకు పంపకం చేయలేకపోతున్నారని బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. పొత్తుల వల్ల గతంలో వామపక్షాలు ఏ విధంగా నష్టపోయాయో ఇప్పుడు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీకి అదే పరిస్థితి రాకుండా చూసుకోవాలని వార్నింగులు సైతం ఇస్తున్నారట తమ్ముళ్లు. టీడీపీ ఆవిర్భావం తర్వాత చాలా పార్టీలతో పొత్తులు పెట్టుకుంది. బయటకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయని, అలాంటి పార్టీ అధిష్టానం ఇప్పుడు జనసేన విషయంలో ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తుందో, తమ ఉనికినే పణంగా పెడుతుందో అర్థం కావటం లేదని ఓపెన్గానే కామెంట్స్ చేస్తున్నారు. సొంత ఇంటిని తాకట్టు పెట్టి అద్దె ఇంటికి రిపేర్ చేయిస్తున్నారని, ఆ విషయాన్ని పార్టీ పెద్దలు ఎందుకు గుర్తించడం లేదన్నది గోదావరి తమ్ముళ్ల బాధ. ఎన్నికలు ముగిసి ఏడాది గడిచింది కానీ ఇక్కడ పార్టీలో పరిస్థితి మాత్రం మార్పు రాలేదని టీడీపీ కాపు నేతలు భావిస్తున్నారట. అంతకంతకు కాపు సామాజిక వర్గం అంటే జనసేన అనేలా అధిష్టానం నిర్ణయం తీసుకుంటోందని, ఇది పార్టీ భవిష్యత్తుకు అంత మంచిది కాదని మాట్లాడేసుకుంటున్నారు. పొత్తులు ఎప్పటికీ శాశ్వతం కాదని, అలాంటప్పుడు నిలదొక్కుకోవాలంటే మన పార్టీలో కూడా కాపు నేతలను గుర్తించాలి కదా అన్నది వాళ్ళ క్వశ్చన్. పొత్తులో భాగంగా వచ్చే నామినేటెడ్ పదవుల్లో జనసేన ఎక్కువ భాగాన్ని రెండు జిల్లాల్లో కాపు నేతలకే ఇస్తున్నారని, దానివల్ల టీడీపీ కాపు నేతలు నైతికంగా దెబ్బతింటున్నారన్న చర్చ జరుగుతోంది. ఇప్పుడు టీడీపీకి జనసేన అవసరం ఎంత ఉందో జనసేనకు టీడీపీ అవసరం కూడా అంతకు మించి ఉందని, ఆ విషయంలో జనసేన అగ్రనాయకత్వాన్ని ఎందుకు కన్విన్స్ చేయలేకపోతున్నారంటూ ఘాటుగా ప్రశ్నిస్తున్నారట గోదావరి తమ్ముళ్లు. రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఆ పార్టీ పదవులు తీసుకునేలా ఎందుకు చెప్పలేకపోతున్నారన్నది వాళ్ళ బాధ.
ప్రభుత్వం అంటే ఓ ప్రాంతంలో పార్టీ తరపున ఒక సామాజిక వర్గాన్ని పూర్తిగా పక్కన పెట్టి పాలించడమా అని ప్రశ్నిస్తున్నారట. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో తాము బలిపశువులవుతున్నామని గుర్తు చేస్తున్నారు. పార్టీలో కాపు నేతలకు విలువ లేకపోతే ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వ్యవహారం మారిపోతుందని గుర్తు చేస్తున్నారట టీడీపీ లీడర్స్. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవని సీరియస్ కామెంట్లు చేస్తున్నారట తమ్ముళ్లు. రెండు జిల్లాల్లో కాపులతో టీడీపీకి అవసరం లేకపోతే ప్రత్యామ్నాయ ఆలోచనలు వస్తాయంటూ సున్నితంగా వార్నింగ్స్ ఇచ్చేస్తున్నారట. కొందరు కాపు నేతలైతే సమావేశాలు పెట్టుకుని మరీ చర్చించేసుకుంటున్నారట. మొత్తానికి ఉభయ గోదావరి జిల్లాల్లో పసుపు కాపు తమ్ముళ్లు మండిపోతున్నారు. మిగతా ప్రాంతాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు నిధులు, అభివృద్ధి గురించి చర్చించుకుంటుంటే ఇక్కడ మాత్రం అసలు ప్రభుత్వంలో ఉన్నామన్న కిక్ లేదని గగ్గోలు పెడుతున్నారు. ఏడాదికే వ్యవహారం తారాస్థాయికి చేరింది. ఈ లోపాన్ని టీడీపీ అధిష్టానం సరి చేసుకోకపోతే తర్వాత సర్దుబాట్లు చేయడం తమ వల్ల కాదని ఫ్యూచర్ పిక్చర్ చూపిస్తున్నారట గోదావరి టీడీపీ కాపు నాయకులు.